గత 30 ఏళ్లుగా అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టు నేత మచ్చ సోమయ్య @ సమ్మయ్య కుటుంబాన్ని జయశంకర్ భూపాలపల్లి ఎస్పీ కిరణ్ ఖరే IPS సందర్శించారు. భూపాలపల్లి మండలం పంబాపూర్ గ్రామానికి చెందిన అజ్ఞాత మావోయిస్ట్ మచ్చ సోమయ్య ఇంటికి వెళ్లి ఆయన భార్య సుగుణమ్మకు దుప్పట్లు, మెడికల్ కిట్, నిత్యావసర వస్తువుల సరుకులను ఎస్పీ అందజేసి అజ్ఞాత మావోయిస్టు కుటుంబ సభ్యులతో ఆప్యాయంగా మాట్లాడి వారి జీవన ఉపాధి, కుటుంబ పరిస్థితి, కుటుంబ నేపథ్యం, పిల్లల పరిస్థితి, వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. సోమయ్య ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలో కలిస్తే ఆయనపై ఉన్న రివార్డు మరియు ప్రభుత్వం నుంచి అనేక ప్రయోజనాలు అందేలా కృషి చేస్తామని ఎస్పీ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి అదనపు SP Bonala Kishan, Bhupalpally DSP A Sampathrao, CI Naresh Kumar, ఎస్ఐలు సుధాకర్, రమేష్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
హైదరాబాద్లో కన్నడ అయితే నాకు ఆ 300 స్థలం కూడా నాకు ఇవ్వలేదు, గదాల స్థలం ఇవ్వలేదు. ఇప్పుడు ఇది సెల్ఫ్ ఇస్తాను 3 ఎకరాలు పొలం.
సరే అమ్మా, నేను మాట్లాడతాను, మీ కలెక్టర్ గారికి మాట్లాడతాం, ఇది ఫాలో అప్ చేస్తాం ఇది.
మాట్లాడండి సార్. ఆ పిల్లగాడు కూలి పని చేసుకొని బతుకుడు, ఈ పిల్లగాడు గుంట భూమి లేదు, ఇంకా పని చేసుకొని బతుకుడు. హైదరాబాద్ పోయింది పోతారు, పిల్లలు ఉంటలేరు. మొన్న వచ్చింది కిరాయిల ముందు బతుకుతారా?
మీ భర్త పైన ఇది ఎంత ఉంటుంది? ఇది 8 lakhs reward ఉంది భర్త పైన. మీ భర్త పైన 8 లక్షలు.
ఎన్ని లక్షల?
అతను వస్తే ఖచ్చితంగా 8 లక్షలు ఖచ్చితంగా ఇమీడియట్గా మీకు వస్తుంది.
ఆహా, తిరిగి ఉంటుంది కదా, 20 లక్షలు
ఏదైనా ఉంటే మీకు వస్తుంది అది. సో అదే కొంచెం చూసుకోవాలి. ఇది ఏం చెప్తున్నారు? లాస్ట్ టైం ఏం చెప్పారు పెద్దలు?
వస్తాడనేది సూచన ఉన్నది. మరి వస్తానని అంటాడు, ఆయన కూడా భయపడతాడు. ఇప్పుడు చాలా మంది చనిపోయారు. ఇప్పుడు మొన్న కూడా తెలంగాణలో వాళ్ళందరూ చనిపోయారు ఎన్కౌంటర్లో.
అవును, చాలా
మరి నువ్వు కూడా వస్తే బాగుంటుంది, జనజీవంతరాలు కలిపితే బాగుంటుంది. మాకు కూడా ఎవ్వరు లేరు. ఇప్పుడు వికలాంగుడు ఇలా బతుకు ఇట్లున్నది, వాళ్ళ బతుకు అట్లున్నది, నేను నా కాళ్ళ నొప్పులతోటి నేను ఆరోగ్యం మంచిగా లేకుంటుంటాడు, ఎవరు చూస్తారు? ఇలా బతుకన్నా బాగుపడుతుంది కదా. ఆయనకి ఇద్దరు ఆడపిల్లలే, ఏం లేదు, చేసుకొని తినడానికి ఎలా కూలి పోతే బతుకుడు లేకుంటే లేదు. అదే బతుకు సార్. నేను కూడా పనికి పోతాను, పతిది అటు ఇటు కాళ్ళ నొప్పులతోటి.
అవునవును, ఆల్రెడీ చాలా ఎన్కౌంటర్స్ కూడా జరుగుతుంది.
జరుగుతున్నాయి.
ఆల్రెడీ ఇది మొత్తం తెలంగాణలో ఇది మొత్తం వెళ్ళారు అందరూ, ఇక్కడ ఎవరు కూడా లేరు. ఆల్రెడీ 3 ఎన్కౌంటర్స్ అయింది.
తెలంగాణలో అందరూ చనిపోయారు, మొన్న 30 మంది చనిపోయారు.
ఇప్పుడు మీ తెలుసు, లాస్ట్ మంత్లో మాత్రమే ఒక ఎన్కౌంటర్ జరిగింది, అన్ని 7 మెంబర్స్కి చనిపోయారు. ఇంకా కూడా ఏదైనా జరిగితే ఖచ్చితంగా అది కూడా వస్తుంది.